ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఉపమన్యుడనే బాలుడు ఒక్క పరుగున ఇంట్లోకి వచ్చి తల్లి ఒడిలో కూర్చున్నాడు. అతడు తల్లి వంక చూస్తూ, అమ్మా, నాకు అన్ని పాలు కావాలి, అదేవిధంగా కమ్మగా ఉండాలి అని బ్రతిమలాడే ధోరణిలో చెప్పాడు. ఉపమన్యు కాసేపటి క్రితమే తన మేనమామ ఇంటికి వెళ్ళాడు. అక్కడ మేనమామ కుమారుడు పాలు తాగుతూ ఉండడం చూశాడు. దానికి తోడు వీడికి కూడా తాగమని కాసిని పాలు ఇచ్చారు. అంతే, వెంటనే ఇంటికి పరుగున వచ్చి తల్లిని పాలు కావాలని అడిగాడు. ఉపమన్యు పాలు కావాలని అడగగానే అతడి తల్లి హృదయం తల్లడిల్లిపోయింది. అందుకు కారణం ఆ ఇంట్లో తాండవిస్తున్న దారిద్ర్యమే. ఇంట్లో తినడానికి కూడా సరిపోయేటంత ఆహార పదార్థాలు లేవు. పరిస్థితి అంత దారుణంగా ఉన్నప్పుడు ఆమె పాలు ఎక్కడి నుంచి తేగలదు? ఉపమన్యుణ్ణి అక్కున చేర్చుకుని తన ఆవేదనను వ్యక్తపరచకుండా, నాయనా, మనం పేదలం, మనకు నిత్యం ఆకలి తీరే స్థాయికి ఆహారం లభించడమే గగనమైపోతుంది. ఈ స్థితిలో నేను పాల కోసం ఎక్కడికి పోగలను? నువ్వు ఇలా మంకుపట్టు పట్టకూడదు అని చెప్పి సముదాయించబోయింది. కానీ మంకుపట్టు పట్టే పిల్లలను సముదాయించడం అంత సులభమా? ఉపమన్యు తన మంకుపట్టును సడలించకపోగా పాలు కావాలి అని ఏడవడం ప్రారంభించాడు. అది చూసిన తల్లి మనోస్థితిని ఎలా వర్ణించగలం? చటుక్కున ఆమెకు ఒక ఆలోచన స్ఫురించింది. ఇంట్లో కొంచెం అన్నం ఉంది. వెంటనే ఆ అన్నంలో నీళ్లు పోసి బాగా జావలాగా పిసికి ఒక చిన్న పాత్రలో పోసి, నాయనా ఇదిగో పాలు, ఇది తాగు, నువ్వు చాలా మంచివాడివి కదా, ఏడవకూడదు అని చెప్పి ఇచ్చింది. ఉత్సాహంగా చెయ్యి చాపి అభిమన్యు దాన్ని తీసుకున్నాడు. ఒక గుక్క తాగగానే అవి పాలు కావని వాడికిట్టే తెలిసిపోయింది. దాన్ని తల్లికే ఇచ్చేసి, అమ్మా, ఇవి అసలు పాలే కావు, నకిలీ పాలు. అసలు పాలు చాలా కమ్మగా ఉంటాయి, ఇవి నాకు వద్దే వద్దు అని చెప్పి మళ్లీ ఏడుపు లంకించుకున్నాడు. ఉపమన్యుడి తల్లి కుమారుని స్థితిని చూసి ఎంతో కలత చెందింది. తరువాత అతన్ని చూస్తూ, నాయనా, లోకంలో ముత్యాలు, మాణిక్యాలు, రత్నాలు వంటి అత్యంత విలువైనవి అనేకం ఉన్నాయి. కానీ మనకు గొప్ప అదృష్టం ఉంటేనే అవి లభిస్తాయి. మనము అభాగ్యవంతులం. మనల్ని దురదృష్టం పట్టి పీడిస్తుంది. మహాశివుడు సర్వశక్తి సంపన్నుడు. ఆయన్ని ప్రసన్నం చేసుకోగలిగితే పాలసముద్రమే మన పక్కకు వస్తుంది. శివుడు ప్రసన్నుడైతే భక్తులు ఏది కోరినా ఆయన అనుగ్రహించడానికి ఎంతమాత్రమూ సంకోచించుడు. ఆయన్ని శరణుజొచ్చితే మన సకల ఆకాంక్షలు నెరవేరుతాయి. కఠోర తపస్సు చేత మాత్రమే ఆయన్ని ప్రసన్నం చేసుకోగలం అని ఆ తల్లి చెప్పింది. తల్లి ఉపదేశాన్ని అమిత ఆసక్తితో ఉపమన్యు ఆలకించాడు. అతడి ఏడుపు టక్కున ఆగిపోయింది. తల్లి ఉపదేశంలోని భావాన్ని చక్కగా ఆకలింపు చేసుకున్నాడు. అతడి కళ్లల్లో అసాధారణమైన ప్రకాశం కనిపిస్తుంది. మనస్సును దృఢతరం చేసుకున్నాడు. తల్లికి సాష్టాంగ నమస్కారం చేశాడు. అమ్మా, నేను తపస్సుకు బయలుదేరుతున్నాను. నా కఠోర తపస్సుచే కైలాసాన్నే కదిలించి వేస్తాను. మహాశివుడు ఖచ్చితంగా ప్రసన్నుడై ఆ పాలసముద్రాన్ని నాకు ఇచ్చి తీరుతాడు అని చెప్పి క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంటి నుంచి బయలుదేరాడు. ఉపమన్యు హిమాలయాలపై ఒక స్థలం ఎంచుకుని తపస్సు చేయడానికి కూర్చున్నాడు. మహాశివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికై నిద్రాహారాలు మానేశాడు. అతడి కఠోర తపస్సుచే ఏర్పడ్డ ఉగ్రతకు ముల్లోకాలలో హాహాకారాలు చెలరేగాయి. అప్పుడు మహావిష్ణువు తక్కిన దేవతలతో, మందర పర్వతానికి వచ్చి మహాశివుణ్ణి దర్శించి నమస్కరించి, మహేశ్వర, పిల్లవాడి తపస్సును ఆపించి ముల్లోకాలను కాపాడండి అని వేడుకున్నాడు. ఉపమన్యు ఎదుట ఐరావతం వచ్చి నిలబడింది. దాని మీద నుంచి దేవేంద్రుడు దిగాడు. ఉపమన్యుణ్ణి సమీపించి అతడి తపస్సుకు కించిత్తు భగ్నం కలిగించి, నాయనా, నేనే దేవేంద్రుణ్ణి. నీ తపస్సుకు అమిత ప్రసన్నుడనయ్యాను. నీ వంటి పసిబాలురకు ఇంతటి కఠోర తపస్సు ఎందుకు అని అడిగాడు. అమరేంద్రుణ్ణి చూసి ఉపమన్యు చాలా సంతోషించాడు. స్వామీ, తమ రాకతో నా పర్ణశాల పునీతమైంది. నాకు సదా మహాశివుని పాదపద్మాల పట్ల స్థిరమైన భక్తి నెలకొని ఉండేటట్లు అనుగ్రహించండి అని వేడుకున్నాడు. అంతేకాక తన శక్తి మేరకు ఇంద్రునికి ఉపచర్యలు చేశాడు. తరువాత ఇంద్రుడు ఆ బాలుని దగ్గరకు పిలిచి, నాయనా, మహాశివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం చాలా కష్టం. నేనే త్రిలోకాధిపతిని. కాబట్టి నువ్వు నాకు నమస్కారం చేస్తే నీకు సకల సంపదలు పుష్కలంగా అనుగ్రహిస్తాను అని చెప్పి పిల్లవాణ్ణి పరీక్షించి చూశాడు. ఆ మాటలు విన్న ఉపమన్యుకు పట్టరాని కోపం వచ్చేసింది. వెంటనే అతడు దేవేంద్రునితో, నీవు ఇంద్రుడివే అయి ఉంటే ఇలా శివనిందను చేయవు. కాబట్టి నీవు దేవేంద్రుని రూపంలో వచ్చిన రాక్షసుడివి. నీవు నా తపస్సును భగ్నం చేయడానికే వచ్చావు. పైగా నీవు మహాశివుణ్ణే నిందిస్తున్నావు. నా ఇష్టదైవాన్ని నిందించే నిన్ను చంపితే మటుకు ఏం తప్పు అంటూ దేవేంద్రునిపై పడబోతున్న ఉపమన్యు టక్కున ఆగిపోయాడు. కారణం, ఇంద్రుని రూపంలో మహాశివుడు తన నిజ రూపంలో దర్శనమివ్వడమే. అప్పుడు మహాశివుడు ఉపమన్యుతో, నాయనా, నీ కఠోర తపస్సు ఫలించగా నా పట్ల సాటిలేని భక్తిని ప్రాప్తించుకున్నావు. నేను పరమప్రీతి చెందాను అని చెప్పి ఉపమన్యుణ్ణి అక్కున చేర్చుకున్నాడు. ఉపమన్యు తక్షణమే మహాశివుని పాదపద్మాలకు నమస్కారం చేశాడు. నేను నిన్ను పరీక్షించడానికే ఇలా చేశాను అని చెప్పి మహాశివుడు ఉపమన్యు కోరిక మేరకు పాలసముద్రం అతడి పక్కనే ప్రవహించేలా అనుగ్రహించాడు. ఉపమన్యుణ్ణి ఎత్తుకుని, జగజ్జనని అయిన పరమేశ్వరియే నీ తల్లి, నేనే నీకు తండ్రిని అని చెప్పాడు. భగవతి అయిన పార్వతీదేవి బాలుడైన ఉపమన్యుడికి సకల సంపదలు, యోగాలు, బ్రహ్మ విద్య అనుగ్రహించింది. ఉపమన్యు భక్తి పారవస్యంలో మైమరిచిపోయాడు. దగ్ధద స్వరంలో అతడు సమస్త విశ్వాన్ని పరిరక్షించే పరమేశ్వరిని, మహాశివుణ్ణి స్తుతించనారంభించాడు. భక్తుడు పారవస్యంలో కళ్ళు మూసుకుని ఉన్న సమయంలో మహాశివుడు గిరిజాదేవితో సహా అక్కడి నుంచి అంతర్ధానమై ఉపమన్యు హృదయంలో శాశ్వతంగా కొలువుదీరాడు. శ్రీమాత్రే నమః.